నువ్వు కేసీఆర్ దేవుడు అంటున్నావు, ఆ దేవుణ్ణే జింద సమాధి చేసే మాటలు మాట్లాడుతున్నావు. నీ తండ్రిని దేవుడు అంటున్నావు, కేసీఆర్ దేవుడు అంటున్నావు, ఆ దేవుణ్ణి జింద సమాధి చేసే ఒక రాజకీయ పరమైన పరిస్థితి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ నేను ఒక ఇది నా అభిప్రాయము, పార్టీ అభిప్రాయం కాదు, ఇది నా అభిప్రాయం. నాకెందుకో కొంత వీళ్ళ ప్రవర్తన చూస్తుంటే కేసీఆర్ గారి యొక్క కుటుంబం యొక్క అంటే మేజర్గా కవిత ప్రవర్తన చూస్తుంటే ఏదో డిప్రెషన్లో ఉండి తొందరపడి ఈ యొక్క లేఖలు విడుదల చేసి మీ యొక్క పార్టీ ఉనికిని దెబ్బతీస్తూ బీజేపీని రాజకీయంగా పెంచి పోషించే యొక్క పరిస్థితులు మీరు కలిగిస్తున్నారు అని నా ఆలోచన. దీని మీద కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు మేము అలర్ట్ కావాల్సిన అవసరం మాకుంది. వాళ్ళు వాళ్ళు కొట్లాడుకుంటే వాళ్ళ ఇంటి వాళ్ళు వాళ్ళు కొట్లాడుకుంటే వాళ్ళ ఇష్టం, అది వేరు. కానీ వాళ్ళ కొట్లాట బీజేపీని బలంగా చేకూర్చే, రాజకీయంగా బలంగా చేకూర్చే పరిస్థితులు కలిగిస్తున్నారు వీళ్ళు.